ఈరోజు విశ్వ హిందూ పరిషత్తు, బీజేపీ పార్టీలు కలిసి రాష్ట్రం మొత్తం మీద అధికారులకు, సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలోన ముఖ్యంగా మన Rayachoti లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరము. Rayachoti లో ఇప్పుడు జరిగింది, ఇంతకుముందు హొళగుందలో కూడా ఇట్లే జరిగింది. ప్రతిసారి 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 ఏమవుతుందంటే, హిందువులు ఎప్పుడైతే మేము ప్రొసెషన్ తీస్తామంటామో, ఎప్పుడు ఊరేగింపు తీస్తామంటామో, పోలీసు వాళ్ళు ఏదో ఒక కారణంతో దాన్ని ఫిజిల్ అవుట్ చేస్తున్నారు, వద్దు దాన్ని ఫెయిల్ చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మేము సుమారు 1000 మందితో వచ్చి సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ అంటే కొంతమంది పోలీస్ ఆఫీసర్లు లేదు పోవటానికి లేదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందని. హిందువులు ఎప్పుడైనా ఎక్కడైనా law and order problem create చేసినారా అని అడుగుతున్నా. హిందువులు అంటే ఎందుకు ఇంత చిన్న చూపు వీళ్ళకి? ఒకటే చెప్తున్నా, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, ఏ పార్టీతో సంబంధం లేదు. ఇది హిందూ దేశము. హిందూ దేశంలో హిందువులకే ఇట్లా ఉంటే ఇంకా మామూలు పరిస్థితి ఏందని నేను అడుగుతున్నా. ఎందుకు చెప్తున్నా అంటే, పీస్ఫుల్ ప్రొటెస్ట్ అనేది it's a democratic right. ఒక చట్టంలోన రాజ్యాంగంలో వచ్చిన ఒక ప్రాథమిక హక్కు, దాన్ని తీసేసే హక్కు పోలీసులకు కానీ, రాజకీయ నాయకులు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఎవరికి హక్కు లేదని సుప్రీంకోర్టు చాలాసార్లు స్పష్టంగా తీర్పులు చెప్పినా కూడా కొంతమంది పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారు. ఎట్లా పోతా చూస్తామంటారు, కేసులు పెడతామంటున్నారు. డజంట్ మ్యాటర్, కేసులు పెడితే భయపడితే ఎట్లా? మేము పాకిస్తాన్ చైనాతోనే కొట్లాడుతున్నాము, ఇక్కడ కేసులకు భయపడే పరిస్థితి లేదు. హొళగుందలో కూడా ఇట్లా అయింది, నిజం చెప్తున్నా మీకు. ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్ అయినా, ఆర్ఎస్ఎస్ అయినా, బీజేపీ అయినా మేము దేనికి కోరుతున్నాము? ఈ దేశంలో ఉన్న 144 కోట్ల ప్రజలు సంక్షేమం కోరుతున్నాం తప్ప ఎవరి మీద ధ్వజమెత్తాలని. ఈ జరిగిన సంఘటనకి ఎవరు బాధ్యులు, Rayachoti లో జరిగిన దానికి ఎవరు బాధ్యులు తేల్చమని అడుగుతామంటే కూడా నో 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 అంటే మాత్రం చాలా తప్పది. ఎందుకంటే మేము పీస్ఫుల్గా ఎంతో ప్రశాంతంగా చేయాలనుకుంటున్నాం తప్ప లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయాలని ఎవరికి ఉండదు. ముఖ్యంగా నేను హైకోర్టులో 42 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా. చట్టానికి లోబడే పనిచేస్తాము, చట్టానికి అతీతంగా పనిచేయాల్సిన అవసరం లేదు. We are all law abiding citizens. చట్టానికి లోబడి పనిచేస్తాము. ఏదైతే మాకు పీస్ఫుల్ రైట్ ఉందో డెమాన్స్ట్రేషన్ కానీ ప్రొటెస్ట్ కానీ పీస్ఫుల్గా చేసినంత వరకు police have no business to interfere. Law and order problem create చేస్తారో దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఎలిమెంట్స్, బ్యాడ్ ఎలిమెంట్స్ ఉంటే they can take action, absolutely no doubt about it. But మా వరకు వచ్చేటప్పటికి, విశ్వ హిందూ పరిషత్ వచ్చేటప్పటికి, బీజేపీ వచ్చేటప్పటికి, ఆర్ఎస్ఎస్ వచ్చేటప్పటికి ఈ దేశ సంక్షేమాన్ని గురించి అడుగుతున్నాం తప్ప, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు బాగుండాలని కోరుకుంటున్నాం తప్ప, ఏదో కాంగ్రెస్ పార్టీ లాగా మేము కొట్లాట్లు పెట్టాలా, ముస్లిమ్స్ని హిందూస్ని క్రిస్టియన్స్ని డివైడ్ చేయాలని మాకు ఏ క్వశ్చన్ లేదు. ఎందుకంటే మైనార్టీని అబ్దుల్ కలాంని ఈ దేశానికి రాష్ట్రపతి చేసిన పార్టీ బీజేపీ పార్టీ. మాకు మైనార్టీ గురించి చెప్తారా? 77, 78 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఇంచుమించు 60 సంవత్సరాలు పరిపాలించింది. ఈ 60 సంవత్సరాల్లోన ఒకే కుటుంబం, రాహుల్ గాంధీ వాళ్ళ కుటుంబం 50 సంవత్సరాలు పరిపాలించింది దేశాన్ని. ఏం చేసినారని 50 సంవత్సరాలు 42,000 మందిని పొట్టను పెట్టుకున్నదే జమ్మూ కాశ్మీర్లో. అక్కడున్న ముస్లిమ్స్ కాదు పెట్టింది. ఎక్కడి నుంచో ఆఫ్ఘనిస్తాన్ నుంచో, పాకిస్తాన్ నుంచో, చైనా నుంచో, మేము ఇక్కడ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు చంపినా తప్ప ఇక్కడున్న ముస్లిమ్స్ చంపలే, ఎవరిని చంపలే. 42,000 మందిని పొట్టను పెట్టుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఇంకా రాజకీయాలు చేయాలని చూస్తున్నది. ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు, ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు, బీజేపీ పార్టీకి ఉన్నంత కాలము ఇట్లాంటివి చెల్లవు అని చెప్తున్నా. ఎందుకంటే మేము చాలా నిబద్ధతతో ఉంటాం. 800 సంవత్సరాలు ముస్లిమ్స్ ఈ దేశాన్ని పరిపాలించినారు, 200 సంవత్సరాలు క్రిస్టియన్స్ పరిపాలించారు. ఇంచుమించు మనము హిందువులు అనుకునే మనము హిందూ దేశంలో పుట్టిన ఈ భారతీయులు 1000 సంవత్సరాలు విదేశీ పాలనలోన, పరమతస్తుల పాలనలో చెప్పు కింద తేలాగా అణిగి మణిగి అణిగి అణిగి అణిగున్నాం. స్వాతంత్రం వచ్చిన ఈ 70 సంవత్సరాలు కూడా ఇంకా అట్లే ఉండాలంటే ఇంకా దానికంటే దురదృష్టం ఇంకేముండదు. ఒకప్పుడు రాహుల్ గాంధీ ఇప్పుడు పోయి ఏం చెప్తున్నాడు, అమెరికాలో పోయి హిండెన్బర్గ్ రిపోర్ట్ అంటాడు, ఇక్కడ ఎవరు లేదా అని. నరేంద్ర మోడీ గారి మీద కోపం ఉంటే రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీని విమర్శించమనండి, వద్దంటం లేదు. కానీ 144 కోట్లు ఉన్న ఈ భారతదేశ ప్రజల్ని అమెరికాలో పోయి విమర్శిస్తే మాత్రము ఊరుకునే సమస్య లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాహుల్ గాంధీకి ఎంతమంది ఉన్నారంటే, మొన్ననే సర్వే రిపోర్ట్ పోయిన నెల సర్వే రిపోర్ట్లు ఏముంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకున్న కేవలం 21% ఉన్నారు. నరేంద్ర మోడీకి 57% జనాభా ఈరోజు మళ్ళా ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు. కాబట్టి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ ఇంకెవరన్నా కానీ ఎప్పుడైనా ఇట్లాంటి పొజిషన్ తీయాలనుకున్నప్పుడు, మెమోరాండం ఇవ్వాలనుకున్నప్పుడు, అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వాలనుకున్నప్పుడు దయచేసి don't put any embargo, don't put any restriction, allow them. వాళ్ళు పోయి ఇచ్చుకుంటారు. ముస్లిమ్స్ ఇవ్వని వద్దంటారు ఎవరన్నా, క్రిస్టియన్స్ ఇవ్వని ఎవరన్నా వద్దంటారా? కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్పి చేస్తే మాత్రం అది చాలా తప్పవుతుంది. అందుకే మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఇది రాష్ట్రం మొత్తం జరుగుతున్నది, ఆదోనిలో కూడా ఈరోజు జరిగింది. వినతి పత్రం ఇచ్చినాము. పోలీసు వాళ్ళు ఎవరైతే అక్కడ మిస్బిహేవ్ చేసినారో, హై హ్యాండెడ్గా బిహేవ్ చేసినారో Rayachoti లో, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, లేకపోతే దీని మీద మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం తెలియజేస్తుంది. నమస్తే.
పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి 4వ తారీఖున Rayachoti లో జరిగిన సంఘటన గురించి ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడం రావడం జరిగింది. మరి Rayachoti లో హిందువుల మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కనుక అటువంటి ఎస్ఐ మీద తీవ్రంగా తక్షణమే యాక్షన్ తీసుకొని ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి మా యొక్క ప్రధాన ఉద్దేశం. అలాగే మీకు అందరికీ తెలిసిన విషయమే, ఏదైతే హిందువుల పండుగలో ఉన్నప్పుడే ఈ యొక్క అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. మరి అన్ని మతస్థుల్లో పండుగలప్పుడు ఎటువంటి అవాంఛనలు జరగడం లేదు. దీన్ని బట్టి చూస్తున్నామంటే వాళ్ళ యొక్క పథకం ప్రకారం ఈ యొక్క అల్లర్లు సృష్టించి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఈ హిందూ దేశంలో హిందువులకు భద్రత లేకుండా చేస్తున్నారు. అంటే మేమే హిందువులు మైనార్టీగా తయారవుతున్నాం. ఇప్పుడు వాళ్ళే తక్కువ పాపులేషన్ ఉన్నా కానీ వాళ్ళ బలమే నడుస్తూ ఉంది. డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకే సహకరిస్తూ ఉంది. కేవలం ఆ యొక్క జై శ్రీరామ్ అనే వివాదాలు ఇచ్చినందుకు దీంట్లో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ ఈ యొక్క ఉద్దేశంతోనే వీళ్ళు రెచ్చిపోతున్నారని చెప్పేసి అక్కడ పోలీసులు తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. కనుక జై శ్రీరామ్ అనేది మా యొక్క హిందూ సాంప్రదాయం, మా యొక్క హిందూ వినాదం. ఎందుకంటే శ్రీరాముడు ఆదర్శ పురుషుడు, ఆయన తీసుకొని మేము పిల్లలు కానీ వాళ్ళు కానీ శ్రీరాముడు మాదిరి ఉండాలని చెప్పేసి ప్రతి పొద్దున్న లేస్తే ప్రతి పలకరించదో శ్రీరాముడు చెప్తూ ఉంటాం. కనుక దీన్ని తక్షణమే ఇలాంటి వర్డ్స్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.